అమ్మ గుడ్ మార్నింగ్.
Hi, good morning.
ఏం చేస్తున్నావు అబ్బా?
ఏ పో, నా అవతారం ఎట్లుందని వీడియో తీస్తాను లేవు.
ఏమైతుంది, మంచిగా చీరలు కట్టుకొని చేస్తేనే వీడియోలు ఎట్లా జెన్యునిటీ కావాలని చెప్పి నువ్వు ఎట్లుంటే అట్నే చేస్తా అని చెప్పి అంటే కదా వీడియోలు.
మరి కాదా? సరే జెన్యూనిటే కానీ ఇప్పుడు పని తీరలే, పని చేసినప్పుడు చేస్తారా?
ఇంతగానో ఎందుకు బాగానే కష్టపడుతున్నావు?
ఇగో నువ్వు నీ వలంగా నేను ఏదో షార్ట్ చేస్తానని ఉరికొచ్చి ఆయన చాయ్ అంతా పోయింది. నీ వలంగా ఎంతగానో పని ఉంటుంది.
రోజు 8-9 గంటల వరకు రెడీ అయ్యి మొత్తం బొమ్మ బొమ్మలు తయారైతే ఇవాళ 9 అవుతుంది, 9:10 నిమిషాలు అవుతుంది, ఇప్పటిదాకా ఏం తయారలేదు.
లేట్ అయింది, లేట్ అయింది. ఎటన్నా పోయేది ఉందంటే ఆ సదురుడు ఈ సదురుడే ఎక్కువ అవుతుంది అన్నట్టు.
ఊరుకు పోవడానికి ప్రిపరేషనా? ఊరికి పోవడం చాలా కూడా 10 వీడియోలు అయినాయి ఊరికి పోదాం ఊరికి పోదాం.
ఏ జరగటు పోయి మరి రోజు చెప్పేదంటే రోజు గట్టే ఉంటుంది.
ఇల్లు అడుగుడు చేసుడు, ఇంట్లో పని ఏమేమి ఉందో ఇది కంప్లీట్ చేసుకుంటే పొద్దుగాల సుకూన్గా పోవచ్చు అని చెప్పి బట్టలు గిన్నెలు బాసన్లు ఇలా చాలా లేట్ అయింది అసలు వాస్తవానికి. ఇంకా నాకు సుత ఏం ఫుడ్ గిట్ల ఏం రెడీ చేయలేదు. నేను పోవాలి కానీ నేను ఇంటికాడ ఉంటా నడుస్తా.
ఉండలే నేను మరి స్నానం చేసి ఉంటా. స్నానం చేయండి అండు లేదు.
ఏమైనా చిన్న చిన్న పనులను కంప్లీట్ చేసుకుంటే రేపు డైరెక్ట్ బండి ఎక్కుతుంది అన్నట్టు.
డైరెక్ట్ బండి ఎక్కితేనే నువ్వే చేస్తాను ఇదంతా రేపు.
అట్లా అంటావా?
ఇది చాయ్ పెట్టుకుని తాగుదాం మరి.
ఎట్టపోయినావు మళ్ళీ కూర్చున్నావు? సగం పని బట్టలు విన్నావా?
పిండి నాకు కొన్ని ఉన్నాయి, నాయి ఉన్నాయి.
ఇంకా కొన్ని ఉన్నాయా?
నేను స్నానం చేసి ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంది మరి? సెట్టింగ్ అవుతుందా మళ్ళీ క్యాన్సల్ అయినా?
ఏ పోదాం పోదాం, రేపు పోదాం కంపల్సరీ పోడే. ఏం కూర?
వేరే ఏం చెయ్య, పచ్చి పులుసు అంతే.
ఎందుకు కూర లేకపోతే నమ్మ తింటాడుగా అని చెప్పి మరీ ఏది పడితే అది పెడతాను గడ్డి కాసం కాడికి వెళ్ళి కాదు కళ్యాణ్ తొందరగా కాదు, నువ్వు కూరగాయలు కట్టేసి ఏం కాదు.
తొందర ఏదంటే ఇదే అయిపోతుంది.
నేను ఒక 15-20 నిమిషాలు ఇప్పటిదాకా ఆగినా మార్నింగ్ నుండి ఇంకా ఆగలేనా? 10:30 అవుతుంది అంతే, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగలేనా? 11 గంటలకు పచ్చిపులుసు నువ్వు తినడానికా? నాకు అనుకుంటానా?
నీకు
కూరగాయలు ఉన్నాయి అమ్మ, కూరగాయలు లేకపోతే కదా ముచ్చట నువ్వు చెప్పేది.
వంకాయ టమాటానా మళ్ళా?
వంకాయ టమాటా మంచిగా ఉంటుంది. సాయంత్రం దాకా వస్తా. ఇక రేపటికంటే రేపు ఏం అవసరం లేదులే, మార్నింగ్ వెళ్ళిపోతాం కానమ్మా.
ఎందుకు
బయట ఏమన్నా పొంగ పొంగ టిఫిన్ చేద్దాం
ఇంకా టిఫిన్ చేస్తే ఇక నమస్తే తెలంగాణ. ఇక
అంతే కదా. ఆడికి పోయే వరకు అవనేమన్నా అండి పెట్టమను, సండే కదా
తినేసి పోవచ్చా
పోవచ్చు. ఏమైతే మన దర్శనం రేపు ఎట్లయినా కాదు కదనమ్మా.
కాదు కానీ ఇంట్లో దేవుళ్ళు కడుక్కోనా ఇంటికి పోయినాక?
ఏం కాదు.
నాన్ వెజ్ మళ్ళీ వచ్చేదాకా తినలేను ఇంటికి పోయినా కూడా.
ఎందుకు?
ఇంట్లో దేవుళ్ళని కడుక్కోవాలా, ఇంట్లో అన్ని దేవుళ్ళ కాయలు కొట్టాలా, ఎట్లా తింటా నాన్ వెజ్?
దాని దీనికి ఏం సంబంధం అమ్మా?
తిన్నాక ఎట్లా పూజ చేస్తావా నాన్ వెజ్ తిని?
రేపు సాయంత్రం చేసి మనం తిని వెళ్ళిపోవచ్చమ్మా. తిని వెళ్ళిపోయి
పోగానే అవ్వని అంటిపెట్టు, తిన్నాక పోవుడు కదా, రేపు వండుడు వద్దు అని అంటే పోగానే నేను ఎట్లా తింటాను అంటున్నబ్బా. సెట్ కాదు కదా.
అట్లా అంటానా? గిన్నెలో పెట్టి వాని పార్సల్
ఎటు పట్టుకోపోతా?
ఆడికి ఊరికి పట్టుకపోదాం. ఇంటికి పట్టుకపోయి పిల్లలతో తింటారు కానమ్మా.
వాళ్ళు వాళ్ళు రారా?
అంటే నైట్ గిట్ల ఎట్లా అయినా చేసుకోమా కానీ తినేసేసి నైట్ వరకు వెళ్దాం తీయరా అమ్మా, సాయంత్రం వరకు.
నైటే మరి, నైట్ అవుతుంది కంపల్సరీ, నైట్ అవుతుంది.
నైట్ ఆడ నిద్ర వేసడానికి పోయినట్టు పోవాలి అంతే.
అన్నీ సెట్ చేసుకునే పోవాలి. ఆగమాగం పోయి ఆడ పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని. ఎట్లా నైట్ అవుతుంది.
10 గంటల వరకు అట్లా పోదామమ్మా.
10 గంటల వరకు ఆడ ఉండాలి.
10 గంటల వరకు ఆడ ఉండాలి.
ఇక మరీ మరీ నైట్ టైం అయితే కూడా జర్నీలో ఇబ్బంది అవుతుంది.
10 గంటల వరకు ఆడ ఉండాలని అవ్వతోటి నువ్వు అవ్వటి ఒకటి ఏమన్నా చదువుకుని చేసే వరకు నేను ఒక గంట సేపు అట్లా బయటకు వేస్తా. బయటకు వచ్చినాక ఇక వెళ్ళిపోయినామంటే ఇంటికాడ తయారు చేసుకుని ఆనంగా డైరెక్ట్ వెళ్ళిపోయేటట్టు ఉండాలి.
ఎటు బయటికి పోతావే?
ఇంత కళ్ళు కూడా తాగత్తా అని.
మరి గజ్జప్పగా ఏమో స్టైల్ బయటకు పోయేస్తాను పడితే స్టైల్ కొట్టబడుతుంది అది.
స్టైల్ ఏం స్టైల్ కానీ అట్లా.
చారు తీసుకురా.
ఏంటి
అగో చారు గడ పోసి పెట్టిన పట్టుక కలిపి పెట్టి
కళ్యాణ్ ఇంటి ముంగట చెట్టుకు ఫ్రెండ్స్ దొంగలు పడుతుంది అప్పుడప్పుడు.
పొద్దుగాల తెంపుకొచ్చి. ఏ దొంగలేముంది, అది మనకే మొత్తం.
ఆ చెట్టు మనకే సగమైంది. ఇప్పుడు ఏం కావాలి?
చారుకి ఇన్ని కలిపి పెట్టిన పట్టుకరా, ఆనియన్స్ కొంచెం. ఇక ఇంటికాడ కూడా చాలా పని ఉన్నది కదా భయ్యా.
అదే అందుకే తొందర వెళ్ళిపోదాం అంటాను.
4-5 గంటల వరకు వెళ్దాం అటు
మనం ఆల్రెడీ గైలాపూర్కి 12 గంటల వరకు అక్కడ పెడతట్టున్నాం అమ్మా.
వేములవాడ అంటన్నా. ఆడ పోయి నైట్ నిద్ర చేసి మార్నింగ్ దర్శనం అయ్యేటట్టు గుండు గిట్ల నైట్ చేసి పెట్టుకోరు, అంత పొద్దుగాల లేటు కదా.
నైట్ అయ్యే మనం పోయారు లేట్ అయితే ఎట్లా నైట్ అడే చేసి పెట్టుకుంటాం.
మరి పొద్దున మేము ఇంట్లో రెడీ అయ్యే వరకు మేము రూమ్ తీసుకుందాం, పిల్లలకు దోమలు కుడతాయి. మేము ఇంటికాడ రెడీ అయ్యి రూముల్లో రెడీ అయ్యే వరకు మీరు గుండు గీసుకొని స్నానం చేసి రండి. సో అట్లా తొందర సెట్ అవుతుంది. ఇక మళ్ళీ ఏమన్నా ఆడ టిఫిన్ తినేసి అక్కడ కొండగట్టు కంపల్సరీ చేయించుకోవాలి.
గుండు కంపల్సరీ చేయించుకోవాలమ్మా. ఏమైతే చేయించకపోతే
అయిపోయింది, 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ లోపు 2 సార్లు పోతే పర్లేదు, కాకపోతే మనం పోయొచ్చి 1 ఇయర్ అయిపోయింది కూడా చేసుకోవాలి.
చూడు. అరే పోయినప్పుడు అలా ఎక్కితే మళ్ళీ ఇంటికి వచ్చి చాలా రోజులు అవుతుంది. వీడియోలలో ఎంత గలీజ్ కనిపిస్తానమ్మా.
వీడియోల కోసం కాదు, దేవుడి కోసం. గలీజ్ కనబడితే కనబడతాయి, మనుషుల మొహాలు అయితే చేంజ్ లేవు కదా, అంతే కదా.
ఫ్రెష్గా ఉంటుంది ఈ ఆకు కలేమాకు. వరుణ్ వేసుకుంటా అంటాడుగా వరుణ్ తేజ్.
ఇప్పుడు వాళ్ళు తిరుపతి ఇట్లా పోతే వాళ్ళు చేసుకొచ్చుకుంటారు కదా, ఈ మూడు గుళ్ళు ఒక్కొక్క నున్న ఉంటాయి అన్నట్టు.
ఇట్లా చిగురు చిగురుది పప్పుచారులో వేసుకుంటే మంచిగా ఉంటుంది.
కమ్మగా వస్తుందమ్మా వాసన అయితే.
బాగుంటుంది.
కళ్యాణం అంటే కళ్యాణం.
నేను ఇది పోపు పెడతా,
ఏమన్నాడే పిల్లడు. పచ్చి పులుసు.
మంచిగా ఉంటుంది. నీకేమో వద్దు వద్దు అంటావు,
ఆహా వద్దని కాదమ్మా, పచ్చి పులుసు ఎట్లా చేసుకుంటారా? ఏం కూరగాయలు లేకపోతే చేసుకుంటారు కానీ నువ్వు కూరగాయలు ఉన్నాక వస్తా అంటే అటు అటు యాత్రలు పట్టుకపోవడానికి తీసుకున్నావు ఆ కూరగాయలు అటు దొరికాయి ఏంది?
సారుతోటి తినబుద్ధి చేసి. ఏడ దొరుకుతాయి ఇల్లు వెళ్తే నువ్వు బండి ఏంటన్నా ఆపుతావా? పోయినావంటే కథమే.
ఎందుకు కాబా?
ఆడ ఏడ ఆపవు, ఆడ ఆపడానికి సెట్ ఉండదు. ఇవన్నీ ఇడికెళ్ళి పట్టుకపోయిందని అయ్యో మన అవసరానికి కదా.
అంతే కదా,
మరి అట్లాంటిగా పొద్దున్నే వెళ్దామా?
పొద్దుగాలనే అల్లుడు 10 గంటల వరకు అక్కడ వండుతాడు పోదాం.
ఆమె స్కూల్కి పోయి వస్తాను బట్టి
ఇక స్కూల్ ఏం లేదు రేపు బందే,
నువ్వు మాట్లాడాలంటుంది
ఏం అవసరం లేదు.
మేడంతో చెప్పు మమ్మీ అని అన్నది పొద్దున్నే.
నాకు చెప్పు అప్పుడు సాయంత్రం తీసుకోవడానికి అత్త కొత్తగా
నేను అప్పుడు పోయినప్పుడు ఆమె ఉండదు, సెల్లార్లకు వచ్చేస్తారు కదా.
ఎవరు కనిపిస్తే వాళ్ళకి చెప్పరాదమ్మా.
అవి విడిదే ఉల్లిగడ్డలు అవి విడిదే. నువ్వు వెనకకెనక నడుచుకుంటా వాటి మీద అడిగే ఆయన అడిగేస్తావు.
పచ్చి పులుసు ఏమన్నా?
ఎట్లా సాధినా సాధిరా లేదా ఉత్తగానే పెద్దగానైతే కాలేం కదా మనం. మనం ఏం తిన్నామో తినలేమో, ఏం పెట్టిరో పెట్టలేమో అది వాళ్ళు తినండి పెట్టందే పెద్దగా అయినా మరి కొత్త మాటలు అవన్నీ అబద్ధాలు కదా.
నన్నైతే కష్టపడి పెంచిరమ్మా.
వాళ్ళ కష్టం వాళ్ళది.
నిన్నైతే మీషోలో ఏమంటారు కదా, ఎవరో డైలాగ్ లేదు, నన్ను కష్టపడి పెంచిర్రు, నేను మీషోలో బుక్ చేసిర్రా.
<laughs> నేను మీషోలో బుక్ చేస్తే రాలే కదా, నన్ను కూడా కష్టపడి పెంచిర్రు.
ఎవరో దానిలో బాగా మొన్నటాక ట్రెండ్ నడిచింది అది.
ఎప్పటి కష్టం అప్పుడే, ఎప్పటి కాలం అప్పుడే. ఇప్పుడు మన పిల్లలతో మనం ఎంత సఫర్ అవుతున్నాం. ఎటన్నా పోదామంటే వాళ్ళ తిండి విషయంలో ఎన్ని ఆలోచిస్తాం,
అంటే మా సిరమ్మ స్కూల్ ఏవాటి అయితే అసలు ఈ సంవత్సరం చాలా మిస్ అయినాం ఫ్రెండ్స్.
దేనికి అన్నిటికీ
ఆల్రెడీ మా రిలేటివ్స్ అందరూ పోతురు చాలామంది తిరుపతి. అసలు మేము పోవాలి దాంట్లో. ఇక పోవాలని చెప్పంటే ఇక వాళ్ళకు అసలు ఎట్లా ఆలోచించి బుక్ చేసిర్రు, టైం కానీ టైంలో పిల్లల స్కూళ్ళు అందరికీ గడబడ గడబడనే, సమ్మర్లో పోతే అయిపోతాయిగా అంతా బుక్ చేసిర్రు. అందరికి చెప్పుకొని వాళ్ళు అంతా రెడీ అయిన తర్వాత వస్తారా అని చెప్పి అంటే ఇప్పుడు పెద్దలు ఉన్నప్పుడు కొంచెం డిస్కషన్ ఉంటాయి కదా, మనకు సెట్ అవుతా కదా అన్నది, ఓరి మేము రామని చెప్పాను. ఇక దాంట్లో వరుణును శ్రీరామను ఏమందు పోదామని చెప్పి సెట్ కాకుండా పోదామని చెప్పి అనుకున్నాం. తిరుపతి దేవుడు కదా, యాత్రలు కదా, పోయేసేద్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఇక మా పాపకు ఎగ్జామ్స్ అటు ఇటు ఆమెకు ఒక్కరోజు హాలిడే తీసుకో, ఇక ఆమెను ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడు, ఆమె ఒక తీడ మేము ముగ్గురం ఆడ, మళ్ళీ వీళ్ళిద్దరు పోడు, నేను ఒక్కరిని, మేము ఇద్దరం ఆడ ఆగుడు మంచి లేదు, సమ్మర్లో మనం పెట్టుకుందాంలే అని చెప్పి ఇక సపరేక
అదే ఏప్రిల్ మేలో పోదాం మనం.
ఇది ఆగిపోయినాం అనమాట. లేకపోతే మేము పోయేది. ఇక మళ్ళీ సీట్ పోతున్నాం కదా.
అనిపిస్తుంది అందరం ఉంటే మంచిగా అనిపిస్తుంది. లాంగ్ జర్నీ చేసినప్పుడు ఒక్కదాన్ని పోతే నాకు కూడా అంత పిల్లవాడు ఉంటాడు అంట, ఎందుకు మనకు అని మంచిగా ఒక్కసారి అందరం పోదాం family. నేను ఒక్కదాన్ని కూడా వాళ్ళతో పోవాలంటే ఎందుకు అవసరమే ఉందంత ఆగం.
అసలు ఎట్లా అంటే
అర్థమవుతుందంటే వాళ్ళకి దీని తప్పు.
కొంచెం దేనికైనా అని ఆలోచన ఉండాలి, తొందరపాటు దేనికి పని చేయదు.
పెద్దమ్మ రా పెద్దమ్మ రా అని అంటారు కానీ ఏమో అందరం ఒకసారి పోదాం తీగ.
మన ఆలోచన లేకుండా మనం ఎంబడి పడి పోవడం ఎందుకని చెప్పి సైలెంట్ అయిపోయినా. మళ్ళీ వేములవాడ వీడియోలతోటి ఊడి వీడియోలతోటి కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ జోష్ ఉంటుంది ఆ వీడియోలలో, నాకైతే మస్తు అనిపిస్తుంది.
మూడు వీడియోలు చేసినా కూడా హైదరాబాద్ వచ్చినాకనే పెడదాం అనుకుంటాడు, అప్లోడ్ కావు కదా.
అప్లోడ్ కావు ఫ్రెండ్స్, మన BSNL numbers Jio numbers ఉన్నాయి. సిటీకి వచ్చినాకనే మళ్ళీ అప్లోడ్ చేసుడు అయితే
చేసుకోండి. వేములవాడ పోయి వచ్చేసరికి 44K కావాలి.
50K అని రాదమ్మా.
అతికం ఉండొద్దు ఆరాటం.
ఎమడాల రాజన్న దీవెనలు ఉంటే అయితే అయితే ఏముంది.
ఎట్లెట్లా పెరుగుతున్నాయి గట్లనే పెరగనియాలి కానీ ఇక మరీ ఒకటేసారి అదైతే ఎట్లా అయితే.
ఓకే సరే, my bye bye, good night, have a nice tomorrow.
Bye,
Okay.
good night, bye.